నా పేరు గంట రామారావు, రాఘవాపురం గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. నేను స్వస్తిక్ తేజ మా మామగారి ద్వారా తెచ్చుకున్నాను. ఈ ప్యాకెట్ కూడా మా మామగారే బుక్ చేశారు. మా మామగారు బుక్ చేసి అతనే ప్యాకెట్ కూడా మనీ కూడా ఇచ్చి అతనే తెచ్చిండు. మొలక శాతం అయితే 90 నుంచి 100% వచ్చింది మొలక శాతం. ఏరు వ్యవస్థ కూడా బాగానే ఉంది. మొక్క మాత్రం చచ్చిపోవడం లేదు. నల్లి కూడా రాలేదు. అసలు పక్క శాలకు వచ్చిన నల్లి మా దాంట్లో రాలేదు విపరీతంగా. సైడ్ కొమ్మలు బాగా వచ్చాయి. ఇది ఒక స్టెప్ వచ్చిందన్న, మళ్ళీ తర్వాత ఇంకో స్టెప్ వచ్చింది. కాపు మాత్రం బాగుపడ్డది. నల్లి కూడా తట్టుకుంది విపరీతంగా. పక్క చేలో వచ్చిన నల్లి కూడా మా దాంట్లో రాలేదు. మొదటి నుంచి సైడ్ కొమ్మలు వచ్చాయి. చెట్టు కూడా మంచిగా గుబురుగా వచ్చింది. దగ్గర దగ్గర గనుపు, చిక్కటి కాపు. ఇప్పటి వరకు కూడా నల్లి అనేది తక్కువ, చాలా తట్టుకుంది. అధిక వర్షాలు వచ్చినా కానీ పడినా కానీ మళ్ళీ లేపిన చెట్టు కూడా మళ్ళీ అల్లుకొని మంచిగా విపరీతమైన కాపు పడ్డది, తట్టుకుంది. దీంతో పాటు ఇంకో 2 ఎకరాలు వేసాము. అది దెబ్బేసింది కొంచెం. అది 10 క్వింటాలు కూడా రానట్టు ఉంది ఎకరం. వేరే రకం స్వస్తిక్ తేజ నాకు నచ్చింది. ఆల్రెడీ మళ్ళీ 20 ప్యాకెట్లు బుకింగ్ చేశాను. నా పక్క తోటి రైతులు కూడా ఒక ముగ్గురు తీసుకున్నారు. సైజు కూడా కొంచెం లావుగా ఉంది. కాయ కూడా కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. లావు కాయ, దగ్గర కాపు, కలర్ బాగుంది. గింజలు మంచి 100 నుంచి పైగా ఉంటాయి. కాయ కూడా బరువు ఉంది. ఏ మందు కొట్టిన ఎమ్మటే ఎమ్మటే తీసుకుంటుంది. పక్క తోటతో పోల్చుకుంటే కొమ్మకుళ్ళు కానీ, బూడిద తెగులు కానీ, ముడత కానీ అలాంటి జబ్బులు ఏ జబ్బుకైనా తట్టుకుంది. పక్కన చేను ఆల్రెడీ వెళ్ళిపోయాయి, మంది మాత్రం తట్టుకొని ఆగింది. అట్నే నల్లి కూడా తట్టుకుంది. విపరీతమైన నల్లి వచ్చింది. పక్కన తోటలో వదిలిపెట్టారు వాళ్ళు, అయినా కానీ నల్లి తట్టుకొని ఉంది. పక్క తోటతో కాయపోత పోసుకుంటే మన కాయ చాలా డిఫరెంట్గా ఉంది. హై రేటు పడే జెండా పాట పడిద్దని నా నమ్మకం ఉంది. కంపెనీ నుంచి వారం వారం మేడం గారు ఫోన్ చేస్తుంటుంది. మనకి పలానా మందు కొట్టాలని మేడం గారే మన చెట్టు ఫోటో పెడితే ఆ మేడం గారే మనకి వాట్సాప్ ద్వారా పంపిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటుంది మేడం. వారం వారం చెప్తూ ఉంటుంది మేడం గారు కూడా. తాలు శాతం అయితే లేదు ఇప్పుడైతే. పక్క చాలా కన్నా మచ్చ వచ్చింది కానీ మన దాంట్లో లేదు. 70 సెంట్లు వేసాను. 35 నుంచి 40 క్వింటాలు ఎక్కువ వచ్చింది కానీ తక్కువ రాదు. బాగుంది విత్తనం అయితే, అందరూ వేసుకోవచ్చు రైతులు. మొక్క వేసిన దగ్గర నుంచి మేడం గారు ఒక పొడి ఇచ్చారు. ఆ పొడి కలిపి నాటాము మొక్కలు. వర్షానికి వచ్చినా కానీ తట్టుకుంది మొక్క అయితే. తర్వాత పక్క తోటతో చూస్తే మన తోట చాలా బెటర్గా ఉంది. పక్క తోట రైతులు వచ్చి ఏ విత్తనం తెచ్చారని అడిగారు. ఆల్రెడీ నన్ను చూసి పక్క రైతులు కూడా బుకింగ్ చేసుకున్నారు. ఇంకా ఇంకంత ముగ్గురు నలుగురు ఉన్నారు, బుక్ చేస్తూ ఉన్నారు. నన్నే చేయమంటే మన ద్వారా వద్దులే, మీరే చేయండి అని చెప్పాను. ఇంకొక 10 మంది దాకా ఉంటారు మొత్తం. నేను స్వస్తిక్ సీడ్ వేసాను. ఇది ఒక స్టెప్ వచ్చింది కాయ, తర్వాత ఇంకో స్టెప్ వచ్చింది. ఇది ఒక స్టెప్, ఇది ఒక స్టెప్ వచ్చింది. మళ్ళీ పైన గొడుగు కొమ్మలు కూడా వచ్చాయి. ఇది ఇలా ఇలా కొమ్మలు వచ్చాయి. ఫస్ట్ కాయ సైజు, రెండో కాయ సైజు సేమ్. కింద నుంచి పై దగ్గర కూడా ఒకటే సైజు. మొత్తం అనే కాయ లేదు ఎక్కడ కూడా. పూత వచ్చిందల్లా సెట్ అయింది. మరి డ్రాపింగ్ అనే పూత లేదు. పూత కూడా ఆగుతుంది మంచిగా. వచ్చిన పూతల్లా కాయ అవుతుంది. ఈ విత్తనం మాత్రం 100% వస్తుంది. చాలా దగ్గర కాపు, స్టెప్ బై స్టెప్ వచ్చింది. గుత్తులు గుత్తులుగా కాసింది కాయ మాత్రం. కింద నుంచి పై దాకా ఒకటే సైజు కాయ. కింద నుంచి సైడ్ కొమ్మలు బాగా వచ్చాయి. ఇప్పుడు కూడా వస్తున్నాయి సైడ్ కొమ్మలు. ఇంకా 2 స్టెప్పులకు వచ్చింది ఇప్పటికైతే. ఇంకా కొమ్మలు వస్తున్నాయి. కాయ మాత్రం గుత్తులు గుత్తులు కాసింది. రైతులు మాత్రం వేసుకోదగ్గ విత్తనం ఇది.
స్వస్తిక్ తేజ.